సమాజంలో మహిళలపై జరుగుతున్న దాడులు, అత్యాచారాల నివారణకే మానవ హక్కుల కమిషన్ ప్రజలకు గ్రామ స్థాయి నుంచి విస్తృత అవగాహన కార్యక్రమాలు చేపట్టాలని, గడిచిన ఇరవై ఐదేళ్లుగా ప్రజలకు విస్తృత సేవలు అందించడం ప్రశంసనీయమని ఏపీ హైకోర్టు న్యాయమూర్తి యు దుర్గాప్రసాద్ అన్నారు. విశాఖలోని ఓ హోటల్లో మానవ హక్కుల కౌన్సిల్ రజతోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ మహిళలను ఇతర వ్యభిచార రొంపిలోకి రానియకుండా వారి హక్కులను కాపాడే విధంగా మానవ హక్కుల కౌన్సిల్ ప్రత్యేకమైన అవగాహన కార్యక్రమాలు చేపట్టాలన్నారు. పోలీస్, రెవెన్యూ, జిల్లా లీగల్ సెల్ సంయుక్త ఆధ్వర్యంలో గ్రామ స్థాయి నుంచి ప్రత్యేక అవగాహన కార్యక్రమాలు చేపట్టాలని సూచించారు. ప్రజలకు, మహిళలు, విద్యార్థులకు భరోసా నింపే ఈ విధంగా ఈ కార్యక్రమాలు ఉండాలని, దీనికి సంబంధించి ప్రత్యేక టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేసి వాటిని కూడా ప్రజలకు అందుబాటులో ఉంచాలని అన్నారు. దామోదరం సంజీవయ్య న్యాయ విశ్వవిద్యాలయం ప్రధాన vice chancellor professor Y Satyanarayana మాట్లాడుతూ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మానవ హక్కుల కౌన్సిల్ స్థాపించారని, ఈ కౌన్సిల్కు ఇరవై ఐదేళ్లు పూర్తయిన సందర్భంగా ఈ వేడుకలు నిర్వహిస్తున్నామని అన్నారు. మానవ హక్కుల కౌన్సిల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మంత్రి శ్యాంప్రసాద్, కమిషనర్ రాష్ట్ర అధ్యక్షులు Jaganmohan Rao, doctor Ambedkar law college principal Seethamahalakshmi, Visakha న్యాయవాదులు సంఘం అధ్యక్షుడు బేవరా సత్యనారాయణ, వివిధ జిల్లాల కౌన్సిల్ సభ్యులు పాల్గొన్నారు.
Human Rights Council Visakhapatnam nineteen ninety నైన్లో స్థాపించబడింది. ఇప్పటికీ ఇరవై ఐదేళ్ళు అయింది. అందుకని ఈరోజు సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్స్ చేస్తున్నారు. ఈ సందర్భంగా మన ఆంధ్రప్రదేశ్ హైకోర్టు సిట్టింగ్ జడ్జి గారిని ఆహ్వానించాం. ఆయన వచ్చి ఒక మంచి సందేశాన్ని ఇచ్చారు అందరికీ. ఆయన ఆయన జ్యుడిషియల్ సర్వీస్లో ఎక్స్పీరియన్స్ అంతా చెప్తూ ఎలా విమెన్ రైట్స్ హ్యూమన్ రైట్స్ని ప్రొటెక్ట్ చేయాలి, particularly with reference to women and children, అంటే స్త్రీలను పిల్లల్ని రక్షించే విషయంలో ఆయన చాలా జడ్జ్మెంట్స్ కూడా ఇచ్చారు. వాటి గురించి విశ్లేషిస్తూ ఆయన చెప్పారు. అది ఈ సందర్భం అంతా అంతే ఏంటంటే, ఇక ముందు డిఫెండర్స్ అందరూ కూడా కొన్ని సూత్రాలు పాటించి కొంతమంది వాలంటీర్స్ని తయారు చేసి విలేజెస్కి వెళ్ళి హ్యూమన్ రైట్స్ని ఎలా ప్రొటెక్ట్ చేయాలి అని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసే బాధ్యత డిఫెండర్స్ మీద ఉంది.
ఆనాడు నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ నుంచి జస్టిస్ వెంకటాచలయ్య గారు వచ్చి మాకు స్ఫూర్తి కలిగించారు. నాకు, దిగుమతి సరస్వతీదేవి గారికి, తర్వాత అప్పుడు ఉన్నటువంటి ప్రిన్సిపాల్ గారు ఉన్నటువంటి చల్లా రామారావు గారికి మా అందరితో చర్చించి ఒక స్వచ్ఛంద సంస్థను ప్రారంభించండి, మీరు హక్కులు కాపాడాలనుకుంటున్నప్పుడు ఇలాంటి ఇది రాజకీయ సంబంధం లేకుండా ఉన్నటువంటి సంస్థను మీరు స్థాపించుకోండి అని చెప్పి సలహా ఇచ్చడంతో మా సంస్థని పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జూలై పన్నెండుని విశాఖపట్నంలో, అది కూడా మాకు ఈ సంస్థ ఆవిర్భవించడానికి కారణం డాక్టర్ అంబేద్కర్ లా కాలేజ్ అని చెప్పి నేను మీ అందరికీ గర్వంగా చెప్తున్నాను. ఎందుకంటే ఆ రోజు మాకు అక్కడ సమావేశమయ్యి సాయంత్రం ఐదు ఆరు గంటలప్పుడు సమావేశమై ఈ నిర్ణయం తీసుకున్నాం. ఆ రోజే రిజిస్ట్రేషన్ ఇది కార్యక్రమాన్ని కూడా నిర్వహించాం. అయితే మానవ హక్కుల కౌన్సిల్ నుంచి మేము ఏర్పాటు చేసిన తర్వాత ఎందరో మాకు సహకరించారు. ముఖ్యంగా మేము మానవ హక్కులు ఏవైతే ఉల్లంఘనలు జరుగుతున్నాయో, ఏవైతే వైలేషన్స్ ఉన్నాయో వాటిని మేము సుమోటో కింద తీసుకొని ఎప్పటికప్పుడు నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్లో ఫిర్యాదులు చేశాం. మేము సుమారు ఆరు వేలు ఫిర్యాదులు కేవలం పత్రికల్లో వచ్చిన వాటిని చూసి గత పది సంవత్సరాల నుంచి మేము ఫిర్యాదులు చేశాం. అలాంటి వాటిని మేము ఇది చేసి ఒక జాతీయ మానవ హక్కుల కమిషన్ మనకి ఒక్క ఈరోజు దేశంలో ఒక్క హ్యూమన్ రైట్ కౌన్సిల్ ఒక సంస్థను ఒకటాన్ని మాత్రమే అది గుర్తించి ఆహ్వానిస్తూ ఇప్పటివరకు ఆహ్వానిస్తుంది. ఎందుకంటే మా దాంట్లో రాజకీయాలు లేవు, ఎటువంటి ఇది లేదు. కా హక్కులు కాపాడటమే మా లక్ష్యం. ఎక్కడ హక్కులు ఉల్లంఘన జరిగినా వాళ్ళ దీన్ని ఇది చేయడం. ముఖ్యంగా ఇందాక జడ్జి జడ్జి గారు చెప్పినట్టుగా మేము right to life, right to education, right to work, right to health, right to food ఇలాంటి వాటి మీద ఎక్కడ నిరంతరం మేము ఇది చేస్తుంటాం. అలాగే మా దగ్గరికి వివిధ యూనివర్సిటీల నుంచి కూడా స్టూడెంట్స్ వచ్చి ఇంటర్న్షిప్ తీసుకొని వెళ్తూ ఉంటారు. ఒక వన్ వీక్ మేము ఎటువంటి ఆర్థిక సహాయం చేయకపోయినా వాళ్ళు స్వతహాగా వచ్చి మేము ఇది మా దగ్గర ఇది చేస్తూ వేస్తున్నారు. ఇంకా మేము పర్యావరణం గురించి ఎక్కువ వర్క్ చేస్తున్నాం.